Hi friends, welcome back to Miss SunithaNaidu. ఈరోజు మనం స్ప్రింగ్ ఆనియన్స్ టమోటా కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. చూసారా ఎంత బాగుందో. ఎలా రావాలంటే దీనికి ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటండి, టమోటాలు 3, పచ్చిమిరపకాయలు 2 అండి. స్ప్రింగ్ ఆనియన్స్ నీట్గా కట్ చేసుకొని కడుక్కొని దగ్గర పెట్టుకోవాలి. ఇప్పుడు కళాయిలో కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. అంటే ఇది ఫ్రై అవ్వడానికి కదా, ఫ్రై చేసుకొని కర్రీలా చేసుకుందాం మనం, ముద్దగా బాగుంటుంది టమాటాతోటి. ఈ ఆయిల్ మరిగిన వెంటనే కొంచెం పచ్చిమిరకాయలు ఉల్లిపాయలు వేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన వెంటనే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇలా ఫ్రై అనేది చేసుకోవాలి. కొంచెం వీడియో అనేది మిస్ అయింది, ఏమనుకోకండి. ఇప్పుడు ఇది బాగా ఫ్రై అయిన దాంట్లో మనం స్ప్రింగ్ ఆనియన్స్ కట్ చేసి కడుక్కొని పక్కన పెట్టుకున్నాం కదండి, అవి కొంచెం కొంచెం అలా వేసుకోవాలి. చూసారా, ఇలా మొత్తం మన దగ్గర ఉన్న కట్ చేసుకున్న స్ప్రింగ్ ఆనియన్స్ మొత్తం వేసుకోవాలి. చాలా బాగుంటుందండి. కొందరు ఎండు చేపలు నెత్తళ్ళు ఉంటాయి కదా, అవి వేసుకొని వండుకుని ఇంకా బాగుంటుంది. నేను టమాటాతో చూపిస్తున్నాను చూడండి ఒకసారి. ఇది బాగా ఫ్రై అయిన దాంట్లో కొన్ని టమాటాలు వేసుకోవాలి. అంటే మనం 3 టమాటాలు కట్ చేసుకున్నాం కదా సన్నగాన, ఇలా వేసేసుకొని ఒక్క 2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. సిమ్లో కాదు, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. కుక్ చేసుకున్నప్పుడు మనం కొంచెం కలుపుతుండండి, ఎందుకంటే కొంచెం టమాటా వేసాం కదా అడుగడుతుందేమో, అందు గురించి ఇలా కలిపి చెక్ చేసుకోవాలి. ఏం అడగట్లేదు కాబట్టి మళ్ళీ ఒక 2 నిమిషాలు మూత పెట్టుకోవాలి. ఇలా మూత పెట్టుకొని ఉడికించుకోవడం వల్ల టమాటా అనేది తొందరగా మగ్గిపోద్దండి. చూసారా ఎంత బాగా మగ్గిందో. ఇది మొత్తం టమాటా ఆ స్ప్రింగ్ ఆనియన్స్ మొత్తం కలిసిపోయేలా కలిపేసుకోవాలి నీట్గా. ఏదైనా డౌట్లు ఉంటే కమెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. ప్లీజ్ అందరూ వీడియో చూస్తున్నా సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదని చేయండి ప్లీజ్. ఇది బాగా మగ్గిపోయిన తర్వాత నేను అయితే మాకైతే 2 స్పూన్లు కారం అనేది వేసుకున్నానండి. చూసారా, చిన్న స్పూన్ కాబట్టి 2 స్పూన్లు వేసుకున్నాను, పెద్ద అయితే ఒకటి వేస్తే సరిపోద్ది. మీకు ఎక్కువ స్పైసీనెస్ తినేవాళ్ళంటే కొంచెం ఎక్స్ట్రా కారం అనేది వేసుకోండి. చూసారా, ఇలా బాగా ఫ్రై అయిన దాంట్లోని మనం వాటరు అంటే ఇందులో ఇది బాగా చూసారా, ఇలా ఆయిల్ స్ప్రెడ్ అయినప్పుడు మనం కొంచెం వాటర్ అనేది వేసుకోవాలండి. వాటర్ వేసుకొని మూత పెట్టుకొని ఉడికించుకుంటే బాగుంటుంది టేస్ట్ అనేది. నేను వచ్చేసి కొంచెం గ్లాస్ ఉంటుంది కదా, గ్లాస్ సగం వాటర్ అనేది పోసాను, ఎక్కువ పోయలేదు ఎందుకంటే ఆల్రెడీ ఫ్రై అయిపోయింది కదా. ఇలా చేస్తే కొంచెం గ్రేవీలా దగ్గరగా వస్తుంది, కొంచెం వాటర్ అనేది వేసాను. లేదంటే అలా ఫ్రైలాగా చేసుకుని తినేయచ్చు, బాగుంటుంది. ఇది చపాతీలోకి, రోటీలోకి, రైస్లోకి కూడా చాలా బాగుంటుందండి. దోశకు కూడా బాగుంటుంది. చూసారా, ఇలా కూడా దించేసుకోవచ్చండి. మనకి ఇలా కావాలనుకుంటే ఇలా దించేసుకోవచ్చు. కానీ నేను మొత్తం వాటర్ లేకుండా దగ్గరగా ఫ్రై అన్ని చేసుకుంటున్నానండి. ఇది బాగా ఫ్రై అయ్యేదాకా మనం ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఎంతో రుచికరమైన స్ప్రింగ్ ఆనియన్స్ కర్రీ రెడీ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.